పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మే 6వ తారీఖు మంగళవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 51వ వచనం నుండి 8వ అధ్యాయం 1వ వచనం వరకు, యోహాను సువార్త 6వ అధ్యాయం 30వ వచనం నుండి 35వ వచనం వరకు. అంతటా నిన్ను విశ్వసించుటకు మాకు ఎట్టి గురుతునిచ్చెదవు, ఏ క్రియలను చేసెదవు అని వారు మరలా ప్రశ్నించిరి. వారు భుజించుటకు ఆయన పరలోకము నుండి ఆహారమును ప్రసాదించెను అని వ్రాయబడినట్లు మా పితరులకు ఎడారిలో మన్నా భోజనం లభించెను అని వారు ఆయనతో చెప్పిరి. పరలోకము నుండి వచ్చిన ఆహారమును మీకిచ్చినది మోషే కాదు, కానీ నా తండ్రియే మీకు పరలోకము నుండి నిజమైన ఆహారమును ప్రసాదించును. దేవుని ఆహారము పరలోకము నుండి దిగివచ్చి భూలోకమునకు జీవమును వసగును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసు వారితో అనెను. అయ్యా, ఎల్లప్పుడూ ఆ ఆహారమును మాకు వసగుము అని వారు అడిగిరి. అందుకు యేసు, నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికిని ఆకలిగొనడు, నన్ను విశ్వసించువాడు ఎన్నడును దప్పిక కొనడు. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: నేనే జీవాహారమును. నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికిని ఆకలిగొనడు, నన్ను విశ్వసించువాడు ఎన్నడును దప్పికగొనడు. యెషయా గ్రంథ యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనం. నా తండ్రియే మీకు పరలోకము నుండి నిజమైన ఆహారమును ప్రసాదించును. తండ్రి దేవుడు పరలోకము నుండి వసిగిన నిజమైన ఆహారము యేసుక్రీస్తు ప్రభువే. ఆ జీవాహారాన్ని దివ్య బలి పూజలో స్వీకరిస్తూ ఉన్నాం. ఇది దైవ రాజ్యాన్ని సూచిస్తుంది. ప్రభు ఇలా అన్నారు, మీరు నా రాజ్యంలో నాతో కూడా విందును ఆరగించెదరు. లూకా సువార్త 22వ అధ్యాయం 29వ వచనం. ఎవరైనాను నా స్వరమును విని తలుపు తెరచిన లోనికి వత్తును, వానితో భుజింతును, అతడు నాతో భుజించును. దర్శన గ్రంథం 3వ అధ్యాయం 20 వచనం. మేము ఆయనతో అన్నపానీయములు పుచ్చుకొంటిమి. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 41వ వచనం అని శిష్యులు సాక్ష్యమిచ్చారు. యూదులు ఎడారిలో దేవుడు వసగిన మన్నాను దేవుని రొట్టెగా ఆహారంగా భుజించారు. కీర్తన 78 24 వచనం, నిర్గమకాండం 16వ అధ్యాయం 15వ వచనం. మెస్సయ్య వచ్చినప్పుడు పరలోకము నుండి మన్నా వసుకుతాడని బలంగా నమ్మారు. యేసు తానే మెస్సయ్య అని చెప్పాడు. అయినను వారు ఆయనను విశ్వసింపక, నిన్ను విశ్వసించుటకు మాకు ఎట్టి గుర్తునిచ్చెదవు, ఏ క్రియలను చేసెదవు అని ప్రశ్నించారు. అందుకు యేసు, వారు భుజించుటకు ఆయన పరలోకము నుండి ఆహారమును ప్రసాదించెను. మీకిచ్చినది మోషే కాదు, తండ్రి నిజమైన ఆహారమును ప్రసాదించును. నేనే జీవాహారమును అని సమాధానమిచ్చాడు. మన్నా నిజమైన ఆహారం కాదు, అది రాబోయే జీవాహారమునకు సూచనగా మాత్రమే ఉంది. యేసు తనను తాను జీవాహారంగా బహిర్గతపరిచాడు. ఆయన వద్దకు వచ్చిన ఎడల ఎన్నటికిని ఆకలిగొనరు. ఆయనను విశ్వసించువారు ఎన్నటికిని దప్పికగొనరు. ఈ జీవాహారం మనకు వసగబడిన దేవుని జీవమే. ఇది మన హృదయ ఆకలిని తీర్చగల జీవాహారం. దేవుని కొరకు నిత్య జీవితాన్ని వసగు జీవాహారం కొరకు ఆకలి కొని ఉన్నామా? పరలోకము నుండి దిగి వచ్చిన నూతన మన్నా అయిన యేసుక్రీస్తును విశ్వసించుదాం. నిత్య జీవపు ఆహారముగా యేసును ప్రేమగా స్వీకరించుదాం. విశ్వాసంతో సప్రసాదంలో కొలువైన క్రీస్తును స్వీకరించుదాం. యేసు బోధనలు ఆహారం కన్నా ముఖ్యమైనవి. మనకు ఆధ్యాత్మిక పోషణ వసగును. ఆయన మాటలను ఆలకించి విశ్వసించుదాం. ఈ సామాజిక జీవితంలో అతి కష్టమైన విషయం సత్యాన్ని అంగీకరించడం. ఈ విధంగా సత్యం కోసం నిలబడే వ్యక్తులు తరచుగా విమర్శలు, ఖండించబడడం మరియు ధిక్కారాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. సత్యాన్ని మాట్లాడటం ఎల్లప్పుడూ విలువైనది మరియు క్రైస్తవులుగా మనం సత్య మార్గంలో జీవించాలి, తుదకు మన ప్రాణం పోయే వరకు. మొదటి పఠనంలో పునీత స్టెఫాను గారు వారి జీవితాన్ని సహితం అర్పించారు. నిజమైన క్రైస్తవులుగా మనం యేసు కోసం బాధలు అనుభవించడంలో ఆనందాన్ని పొందాలి. అందువలన మనకు దేవుణ్ణి పొందాలనే కోరిక మాత్రమే ఉండాలి.
దేవుని కనుగొనాలనే కోరిక మనల్ని చెడు నుండి దూరంగా ఉంచుతుంది. సువిశేష భాగంలో నేనే జీవపు రొట్టెను అని ప్రభువు చెప్పుచూ ఉన్నాడు. సప్రసాద వేడుక అనేది ప్రభు యొక్క రహస్యాలను జ్ఞాపకం చేసుకొని ఆయన శరీరాన్ని స్వీకరించి ఆధ్యాత్మిక ఆకలి తీర్చుకొను వేడుక. లోకంలో జీవిస్తూ లోక సంబంధంతో ముడిపడి ఉన్న మన బ్రతుకుల్లో తెలియని అంధకారపు విశ్వాసం, మన చుట్టూ ఉన్న వారు మనకు అన్నీ ఇస్తారు అని, ఇవి ఏవి కూడా మనకు ఆధ్యాత్మిక శాంతిని ఇవ్వలేవు. నేను జీవపు ఆహారం అని పలికిన దేవుని వద్దకు పరిగెడమే ఆయన్ని విశ్వసించిన వారికి ఎన్నటికీ ఆకలి ఉండదు, దాహం వేయదు. ప్రతి దివ్య బలి పూజలో ఆయన్ని గుర్తించుదాం, స్వీకరించుదాం. ప్రియా స్నేహితులారా, ఈనాడు ప్రభు నేనే జీవాహారమును అని పలుకుతూ ఉన్నారు. ఆ జీవాహారాన్ని స్వీకరించినప్పుడెల్లా ప్రభు యొక్క శరీర రక్తాలను మనం స్వీకరిస్తున్నామనే విషయాన్ని గమనించుదాం. మరి మనలో ఉన్నటువంటి లోటుపాట్లను సవరించుకోమని ఈనాడు తల్లి శ్రీ సభ ఈ వాక్యం ద్వారా ప్రభు సెలవిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఆ జీవాహారాన్ని పవిత్రమైన జీవితం, పవిత్రమైనటువంటి మనస్సు, హృదయముతో స్వీకరించుదాం. దయగలిగిన దేవ, కృప కలిగిన తండ్రి, మీ యొక్క దివ్య శరీర రక్తాలను భుజించినప్పుడు నా యొక్క హృదయాన్ని, మనస్సును, నా యొక్క దేహాన్ని శుభ్రపరచమని అడిగి వేడుకుంటూ ఉన్నాం. అయోగ్యంగా తీసుకున్న యెడల ప్రభువా క్షమించమని బ్రతిమాలి వేడుకుంటూ ఉన్నాం. మా యొక్క పనిపాట్లు తోడుగా ఉండండి, మంచి ఆరోగ్యం దయచేయండి.